ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనములు చిన్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము చదువుకుందాము ఇవియును సొలోమోను సామెతలే యూదా రాజైన హిస్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసిరి సంగతి మరుగుచేయుట దేవునికి ఘనత సంగతి శోధించుట రాజులకు ఘనత ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు వెండిలోని మస్ట్ తీసివేసిన ఎడల పుటము వేయువాడు ఒకటి సిద్ధపరచును రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును రాజు ఎదుట డంబము చూపకుము గొప్పవారున్న చోట నిలువకుము నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు కదా ఆలోచన లేక వ్యాధ్యమాడుటకు పోకుము నీ పొరుగువాడు నిన్ను అవమానపరచి దాని అంతమున ఇక నీకేమి చేయదు అని నీతో అనునేమో నీ పొరుగువానితో నీవు వ్యాజ్యమాడవచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకుము బయట పెట్టిన ఎడల వినువాడు నిన్ను అవమానపరుచునేమో అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి పోకుండును సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది బంగారు కర్ణభూషణ మెట్టిదో అపరంజి ఆభరణ మెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనము వంటివాడు వాడు తన యజమానుల హృదయమును తెప్పరెల్లజేయును కపట మనస్సుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడు దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును తేనె కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగుము అధికముగా త్రాగిన ఎడల కక్కివేయుదువేమో మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో తన పొరుగువాణి మీద కూట సాక్ష్యము పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు శ్రమకాలములో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీలువలసిన కాలుతోనూ సమానము దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట వానితోను సురేకారము మీద చిరకపోయి వానితోను సమానుడు నీ పగవాడు ఆకలిగొని ఎడల వానికి భోజనము పెట్టుము దప్పిగొని ఎడల వానికి దాహమిమ్ము అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు యహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును ఉత్తరపు గాలివాన పుట్టించును కొండగాని నాలుక కోపదృష్టి కలిగించును గయ్యాలితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలన నివసించుట మేలు దప్పికొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును కలకలు చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు తేనె అధికముగా త్రాగుట మంచిది కాదు దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అంచుకొనలేని వాడును అంతే దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునుగాక ఆమెన్